రెస్టారెంట్లో దొరికే క్రిస్పీగా ఉన్న ఫిష్ ఫ్రైని ఇంట్లోనే ఏ విధంగా ఈజీగా చేసుకోవాలో చూసేయండి. అసలు ఫిష్ అంటే పడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి, అంత బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ ఏం వాడకుండా తక్కువ ఆయిల్తోని ఈ ఫ్రైని చేసుకోవచ్చు. దీనికోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ ఫిష్ తీసుకుని ఈ విధంగా పలుచగా కట్ చేసుకున్నాను. ఫిష్కి ఎప్పుడైనా కానీ ఈ విధంగా పలుచగాని కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అందులోకి 1 స్పూన్ సాల్ట్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని, 1 స్పూను ధనియా పౌడర్ని, 1 స్పూను కారాన్ని వేసుకున్నాను. కలర్ కోసం రెడ్గా ఉన్న కారాన్ని కూడా మరో 1 స్పూన్ తీసుకుని వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ గరం మసాలాని, 1 స్పూన్ ఫిష్ మసాలా పౌడర్ని తీసుకున్నాను. అలాగే 1 స్పూన్ పెప్పర్ పౌడర్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని ఇప్పుడు ఒక హాఫ్ కప్ నిమ్మకాయ తీసుకుని ఆ నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకుని మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నిటిని కలుపుకున్న తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు కార్న్ ఫ్లోర్ తీసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోండి. కలుపుకునేటప్పుడు కొద్దిగా వాటర్ అవసరమైతే వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఫిష్ని తీసుకొని మొత్తం కూడా దీనికి పట్టించాలి. మొత్తం చేపలన్నిటికి కూడా అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మొత్తం కూడా మ్యారినేట్ అయిపోతాయండి. ఇందులో మనం కార్న్ ఫ్లోర్, బియ్యం పిండి యాడ్ చేసాం కదండి, దీనివల్ల క్రిస్పీనెస్ అనేది వస్తుంది. చేపలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం ఫిష్తో పాటు ఫ్రై చేసుకోవడానికి కరివేపాకుని, పచ్చిమిరపకాయలను కూడా ఇదే చేపల పైన వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మీరు చేపల్ని అందులో వేసుకోండి. బాగా హీట్ అయిన తర్వాత చేపల్ని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే మనకి ఫిష్ అనేది పర్ఫెక్ట్గా వేగుతుందండి. ఫిష్ వేయంగానే గరిటెతో తిప్పకుండా ఫిష్ అనేది ఆయిల్లో ఒక పక్క బాగా కాలిన తర్వాత మాత్రమే మరో పక్కకి టర్న్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫిష్ అనేది విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫిష్ అనేది బాగా క్రిస్పీగా రావాలంటే ఈ మాత్రం ఆయిల్ వేసుకోవాలండి. లేదంటే తక్కువ ఆయిల్తోనే మనం దోశ పెనం మీద కూడా ఆయిల్ని ఫ్రై చేసుకోవచ్చండి. చాలా చక్కగా వస్తాయి. ఆయిల్ ఎక్కువ వాడడం ఇష్టం లేని వారు కొద్దిగా ఆయిల్తోనే ఫిష్ని ఫ్రై చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా క్రిస్పీగా ఫిష్ అనేది ఫ్రై అయిన తర్వాత సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదేవిధంగా మిగిలిన చేపలను కూడా ఫ్రై చేసుకొని చివరగా కరివేపాకుని, అలాగే మధ్యలోకి ఘాట్లు పెట్టిన పచ్చిమిరపకాయలను కూడా ఫ్రై చేసుకొని తీసుకోండి. పచ్చిమిరపకాయలకి ఘాట్లు పెట్టకుండా వేసినట్లయితే ఆయిల్లే పేలుతాయండి, అందుకే ఘాట్లు పెట్టుకొని వేసుకోండి. అంతేనండి, ఎంతో యమ్మీగా టేస్టీగా ఉన్న రెస్టారెంట్ స్టైల్ ఫిష్ ఫ్రైని ఇంట్లోనే తయారు చేసాము. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ ఫిష్ ఫ్రైని పప్పులో కానీ రసంలో కానీ పెట్టుకొని తింటే చాలా చాలా యమ్మీగా ఉంటుందండి. క్రిస్పీగా ఉన్న ఫిష్ ఫ్రై మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.